హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నా అండి. మరి ఈ రోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీని అయితే షేర్ చేస్తున్నాను. సో మరి వాళ్ళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ వీడియో అనేది స్పెషల్లీ మన హెయిర్ అనేది సిల్కీగా స్మూత్గా చేసుకోవడానికి అండ్ హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుండడం కోసం అనమాట. అందరికీ హెల్ప్ అవుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా లేడీస్కి అండ్ జెంట్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసేసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. సో ఇక్కడ నేను ఈ హెయిర్ మాస్క్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అయితే చూపిస్తున్నానండి. మన కిచెన్లో దొరికే జస్ట్ ఒక టూ ఇంగ్రీడియంట్స్ తోటి మన హెయిర్ మాస్క్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. అండ్ హెయిర్ని హెల్దీగా, సిల్కీగా, స్మూత్గా చేసుకోవడానికి ఈ హెయిర్ మాస్క్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీనికోసం ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి ఫస్ట్గా క్లీన్గా ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీంతో పాటే ఒక టూ ఎగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వీటితో పాటే మనం డైలీ యూస్ చేసే కాఫీ పౌడర్ అనమాట. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు మనం యూస్ చేసేది. ఇక్కడ నేనైతే టూ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకున్నా అండి. ఇవి బ్రూ కాఫీ పొడి అనమాట. మన ఇష్టం, ఇక్కడ ఇది ఇంత అంత అనేం లేదు, మన హెయిర్ లెంత్ని బట్టి ఈ కాఫీ పొడి అనేది మనం యూజ్ చేయవచ్చు. అండ్ ఎగ్స్ కూడా అంతే, కొంతమందికి షార్ట్ హెయిర్ ఉంటుంది, కొంతమందికి లాంగ్ హెయిర్ ఉంటుంది. కాబట్టి క్వాంటిటీ అనేది చూసి తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇక్కడ నేను షార్ట్ హెయిర్కి చిన్న పాపకు అప్లై చేస్తున్నాను కాబట్టి కొంచెం అయితే తీసుకున్నా. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ముందుగా మనం ఈ బౌల్లో కాఫీ పొడి అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ కాఫీ పొడి వలన మన హెయిర్కి కానీ మన బాడీ స్కిన్ కానీ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకెవరికైనా తెలుసుకోవాలి అనిపిస్తే ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. నేను చాలా వీడియోస్లో, మన వీడియోస్లో కూడా చాలా వరకు నేను హెన్నా మిక్స్లో కూడా కాఫీ పొడిని యూజ్ చేశాను. ఇంకా మన ఫేస్ స్కిన్ ఉంటుంది కదా, దానికి కూడా కాఫీ పొడిని అయితే చాలా వరకు యూజ్ చేశాను అనమాట. ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ కావాలి అనుకుంటే కాఫీ పొడిని యూజ్ చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. బ్యూటీకి కానీ హెయిర్కి కానీ మన స్కిన్ హెల్తీగా ఉండడానికి కానీ కాఫీ పొడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాఫీ పౌడర్లో మనకి కెఫిన్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్కి ఒక మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది. ఇది ఒక మంచి మెడిసిన్ లాంటిది అనమాట. మన హెయిర్కి హెయిర్ని స్మూత్గా హెల్తీగా ఉంచుకోవడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా చెప్పాలంటే చిన్న ఏజ్లోనే చాలామందికి వైట్ హెయిర్ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, దాన్ని పోగొట్టుకోవడానికి కాఫీ పౌడర్ అనేది చాలా చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అందుకే మన ఛానల్లో నేను హెన్నా మిక్స్లో ఎలా యూజ్ చేయాలి కాఫీ పౌడర్ అనేది ఒక వీడియో అయితే అప్లోడ్ చేసా. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే అది కూడా చూసేసేయండి, ఓకేనా. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత బౌల్లోకి కాఫీ పౌడర్ని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటి అంటే సరిగ్గా మిక్స్ అవ్వదన్నమాట. అందుకని ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకుంటా.
చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి నేను ఎగ్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నా. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా క్వాంటిటీ అనేది ఏం లేదు, మన హెయిర్ లెంత్ని బట్టి అయితే యాడ్ చేసుకోవడమే. ఇక ఈ విధంగా యాడ్ చేసుకునేటప్పుడు ఇందులో మనం వైట్ ఎల్లో రెండు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంతమందికి ఏంటంటే ఎల్లో యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం స్మెల్ ఎక్కువగా వచ్చి ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎల్లోని స్కిప్ చేసేసి వైట్ని వేసుకోండి. కానీ ఎల్లో వేసుకుంటేనే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెయిర్ కూడా చాలా మంచిది అనమాట. సో ఒకవేళ స్మెల్ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే స్కిప్ చేసేసేయండి. ఎల్లోని వైట్ వరకు యూజ్ చేయొచ్చు. మ్యాక్సిమం మనకి ఏంటి అంటే ఇందులో కాఫీ పౌడర్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి స్మెల్ అనేది ఎక్కువగా అయితే రాదు. సో అదొకటి గుర్తుంచుకొని ఎల్లోని కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో మీరు చాలా రకాల ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు యూజ్ చేసే ఉంటాయి కదా, అంటే రైస్ వాటర్ కానీ, పెరుగు కానీ, లెమన్ కానీ, లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ, అలోవెరా జెల్ కానీ, ఇలాంటివి ఏవైనా సరే మీరు హెయిర్కి అప్లై చేసుకుని ఉంటాయి కదా, అవి కూడా ఈ ఇందుట్లో యూజ్ చేసుకొని మీరు హ్యాపీగా హెయిర్ మాస్క్ అనేది వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కొబ్బరి నూనె, దాన్ని కూడా యూజ్ చేశాను అనమాట. బట్ ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. సో అది కూడా యాడ్ చేసుకుంటేనే మనకు హెయిర్ అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఓకేనా? సో గుర్తుంచుకొని కోకోనట్ ఆయిల్ని కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటే బెటర్. ఓకే, లేదంటే మీరు యూజ్ చేసే ఆయిల్ ఏదైనా పర్లేదండి, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆల్మండ్ ఆయిల్ కానీ, లేదంటే మనం ఆలివ్ ఆయిల్ కానీ, లేదంటే కొబ్బరి నూనె ఏదైనా పర్లేదు, కొంచెం యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఎగ్ కాబట్టి మనకి డ్రై అయిపోయేటప్పుడు అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో అలా లేకుండా ఉండడం కోసమే కొంచెం యాడ్ చేసుకోండి. ఓకేనా? సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎక్స్ట్రాగా అయితే ఏం యాడ్ చేయట్లేదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పే కదా, అవన్నీ కూడా యాడ్ చేసుకొని చక్కగా హెయిర్ మాస్క్ అనేది వేసుకోవచ్చు. సో ఇది మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా యూజ్ చేయొచ్చు అని చెప్పాను కదా. ఇక్కడ నేనైతే పాపకి అప్లై చేసి చూపిస్తున్నా, చూసేయండి. ఇంతే సింపుల్ మెథడ్ అనమాట. మనం ఎక్కువగా ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు. సో ఇది మనం అప్లై చేసుకునేటప్పుడు ఒకసారి షాంపూ తోటి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే దీన్ని అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మనం షాంపూ యూజ్ చేసి హెయిర్ వాష్ అనేది చేసుకోవచ్చు. నిజంగా అండి ఈ హెయిర్ మాస్క్ అనేది మన హెయిర్కి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. తలలో ఇంకా చెప్పాలంటే డాండ్రఫ్ అనమాట. అంతేకాదు హెయిర్ అనేది చిట్లిపోవడం, చివర్లు మనకి చిట్లిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అలానే రీగ్రోత్ అవ్వకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆగిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా చెప్పాలంటే వైట్ హెయిర్ సమస్య, ఇలా రకరకాలుగా మన హెయిర్కి ఎన్నో సమస్యలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఈజీగా పోగొట్టడానికి ఈ హెయిర్ మాస్క్ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సో నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తాను.
టైం ఉంది అనుకున్నప్పుడే ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేస్తూ ఉండండి. మన హెయిర్ని హెల్తీగా ఉండేలాగా చూసుకోవచ్చు. చాలా వరకు బయట నుంచి కొనుక్కునే ఎన్నో ఆయిల్స్ కానీ లేదంటే కెమికల్ ఉన్న క్రీమ్స్ కానీ ప్రోడక్ట్స్ కానీ చాలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అవి ఇన్స్టెంట్గా రిజల్ట్ చూపించినా బట్ మనకి ఎప్పటికైనా అవన్నీ కూడా ప్రాబ్లమే అవుతాయి అన్నమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేకుండా అయితే ఉండవు, ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. సో అందుకని న్యాచురల్లీ కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు అందరికీ తెలిసిందే ఆల్మోస్ట్, బట్ ఈ వీడియోలో కూడా మళ్ళీ ఒకసారి చెప్దామని చెప్తాను అంతే, ఓకేనా. సో ఇదంతా కూడా మనం హెయిర్కి ఈ విధంగా అప్లై చేసుకోవడమే అండి. ఇలా హెయిర్ అనేది పాయలు పాయలుగా తీసుకుంటూ అంటే పార్టిషన్స్గా తీసుకుంటూ చక్కగా మనం హెయిర్ మాస్క్ అనేది వేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. జస్ట్ ఒక టూ ఇంగ్రీడియంట్స్ అనమాట. మనకి ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. మన కిచెన్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం చక్కగా హెయిర్ మాస్క్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. అది కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా అనమాట. సో తప్పకుండా ట్రై చేసేసేయండి. సో ఇప్పటికే చాలామందికి డౌట్ స్టార్ట్ అయిపోయింది కదా, మరి ఎన్ని డేస్కి వేసుకోవాలి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలని చాలామందికి ఈ డౌట్ అనేది స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట. ఈ హెయిర్ మాస్క్ అనేది నెలలో ఒక టూ టైమ్స్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. మనం ఎక్కువ సార్లు కూడా ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ వీక్స్కి ఒకసారి వేసుకున్నా సరిపోతుంది, ఓకేనా.
చూడండి, ఇలా హెయిర్ మొత్తం కూడా పట్టేలాగా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయిపోయిన తర్వాత మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ పెట్టి నీట్గా చల్లటి నీళ్ళని పెట్టి హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనకి హెయిర్ అనేది ఎంత స్మూత్గా హెల్తీగా ఉంటుందో అసలు మీరు ఊహించలేరు అనమాట.
ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అడుగుతున్నారు కదండి కామెంట్స్లో, హెయిర్ అనేది అసలు ఇలా పట్టుకుంటేనే ఊడిపోతుంది అక్క, హెయిర్ ఫాల్ ఫుల్గా అవుతుంది, ఎన్ని రెమెడీస్ ట్రై చేసినా అసలు కంట్రోల్ అవ్వట్లేదు, ఇంకా చెప్పాలంటే హెయిర్ అనేది రఫ్ అయిపోతుంది అని చెప్పేసి ఒకసారి ఈ న్యాచురల్ హోమ్ రెమెడీని మీరు ట్రై చేసి చూడండి. రిజల్ట్ అసలు ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది అనమాట. కంటిన్యూస్గా మీరే యూజ్ చేస్తూ ఉంటారు ఇక.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో నాతోటి షేర్ చేసుకోండి, నేను తప్పకుండా రిప్లై అయితే పెడతా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Bye bye.